Bible Literature Ministry Anudina Dhyanamulu, June రెండు. అంశము: విశ్వాసము కనుగొనునా. వాక్యము: లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. అయినను మనుష్యకుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా అని యేసు ప్రభువు అనుమానం వ్యక్తం చేశాడంటే, క్రమక్రమంగా దేవుడంటే మనుష్యులలో విశ్వాసం తగ్గిపోతుందని, మనకి మనం విశ్వాసులమని అనుకుంటే సరిపోదు, దేవుడు మనల్ని గుర్తించేటంత విశ్వాసం మనకుందో లేదో సరిచూసుకోవాలి. విశ్వాస పరిమాణము గురించి యేసు ప్రభువు చెప్పేటప్పుడు విశ్వాసాన్ని భూమి మీదనున్న విత్తనాలన్నిట్లో అతి చిన్న విత్తనమైన ఆవగింజతో పోల్చాడు. కంటికి కనిపించినంత చిన్న విత్తనమైన ఆవగింజంత విశ్వాసం మనకు లేకపోతే మనం విశ్వాసులం కాదు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. హెబ్రీ పదకొండు ఆరు. చాలామంది తమకు తాము చాలా గొప్ప విశ్వాసులుగా భావిస్తుంటారు. వారి విశ్వాసానికి కొలమానం ఏంటంటే చర్చికి వెళ్లడం, బైబిలు చదవటం, ప్రార్థనలు చేసుకోవడం, దైవ కార్యక్రమాల్లో పాల్గొనటాన్ని బట్టి వారు దేవుడంటే విశ్వాసం కలిగి ఉన్నారని భావిస్తుంటారు. దేవునియందలి భయభక్తులకి అదే వారికి నిదర్శనం. నిత్యజీవమునకు వారసుడనగుటకు నేనేమి చెయ్యాలి అని అడిగిన ధనవంతుడైన యవనస్తునితో దేవుని ఆజ్ఞలన్నీ పాటించమని యేసు ప్రభువు చెప్పినప్పుడు అవన్నీ నేను చిన్నతనం నుండే పాటిస్తున్నానని యవనస్తుడు చెప్పాడు. అప్పుడు యేసు నీ ధనమును బీదలకు ఇచ్చి వీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పినప్పుడు ఆ యవనస్తుడు యేసును వదిలి వెళ్లిపోతాడు. మత్తయి పంతొమ్మిది పదహారు నుండి ఇరవై రెండు వరకు. అలాగే ఉంటుంది మన విశ్వాసం కూడా. జీవితానికి సరిపడ డబ్బు బ్యాంకులో ఉంచుకొని నేను గొప్ప విశ్వాసిని అని చెప్పుకుంటే దేవుని దృష్టికి అంగీకారము కాదు. ఏదైనా కష్టమోస్తే ధనము మీద ఆధారపడతామే తప్ప దేవుని మీద ఆధారపడాల్సిన పరిస్థితి మనకి ఉండదు. చర్చికి వెళ్లడం, బైబిలు చదవడం, ప్రార్థన చేసుకోవడమే విశ్వాసమనే భ్రమలోనే ఉంటాము. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలననే మనుష్యులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము. రోమా మూడు ఇరవై ఎనిమిది. ఏ కష్టము రానంతవరకు ప్రతి ఒక్కరూ గొప్ప విశ్వాసులే. దేవుని కోసం మనం ఏదైనా వదులుకోవాల్సి వచ్చినప్పుడు, ఏదైనా కష్టమైన పని చేయాల్సి వచ్చినప్పుడు కాని మన విశ్వాసం ఏంటో బయటపడదు.
మనలో ఉన్న ఆవగింజంత విశ్వాసము పెరిగి పెద్దదై ఫలించినప్పుడే మన విశ్వాసము నిలబడుతుంది. ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడినట్లు మన విశ్వాసము ఫలించకపోతే, యేసు తిరిగి భూమి మీదకు వచ్చినప్పుడు మనలో విశ్వాసము కనుగొనకపోతే మనము నరకపాత్రులము అవుతాము. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. రోమా పది పదిహేడు. మనలో ఉన్న ఆవగింజంత విశ్వాసాన్ని వాక్యము విని ధ్యానించుట ద్వారా పెంపొందించుకొనుచు యేసు ప్రభువు రెండవసారి భూమి మీదికి వచ్చినప్పుడు ఆయన మనలో విశ్వాసాన్ని కనుగొనేలా జీవిద్దాం. ఆయన వచ్చినప్పుడు మనలో విశ్వాసం కనుగొనకపోతే ఆయనతో వెళ్లే అర్హత కోల్పోతాము. ప్రార్థించుకుందాము. ప్రభువా, నీవు మరలా భూమి మీదకి తిరిగి వచ్చినప్పుడు నీపట్ల విశ్వాసము కలిగియున్నట్లు నీవు కనుగొనేలా జీవించే కృపను దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.